వర్క్ అవ్వగానే ఇంటికి వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షం అనమాట. 4 రోజుల నుంచి ఇదే పరిస్థితి. ఇంకా నా కోసం మా వారినైతే రావద్దని చెప్పాను. ఆటోలోనే ఇంటికైతే వచ్చేసాను. మా వారేమో పాపని తీసుకుని ఇంటికైతే వచ్చారు. సో వస్తూ వస్తూ వాళ్ళ ప్లానింగ్లో వాళ్ళైతే ఉంటారండి. సో వేడివేడిగా ఎగ్ పఫ్ అయితే తెచ్చుకుని ఇద్దరు కలిసి తినేస్తున్నారనమాట. నేనైతే ఫుల్ తడిచిపోయి వచ్చాను. మా వారు కూడా తడిసిపోయారు. అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు అనమాట. ఇంకా మా పాప చూడండి స్కూల్ డ్రెస్ కూడా తీయకుండా ఈటింగ్ అయితే స్టార్ట్ చేసింది. సో రేపు తనకి స్పోర్ట్స్ యూనిఫామ్ అనమాట. ఇంకా మనకైతే ఎన్నున్నా సరిపోవు, ఖచ్చితంగా టీ తాగాల్సిందే. సో ఈవినింగ్ టైంలో ఇది అలవాటు అయిపోయింది నాకైతే బాగా. సో టీ అయితే పెట్టేసుకుని తాగేస్తున్నా. తర్వాత కొన్ని గిన్నెలు, లంచ్ బాక్సెస్ అన్ని కూడా వాష్ చేసి పెట్టేసుకుని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసరికి వర్షం అయితే తగ్గిందనమాట. సర్లే వర్షం ఎలాగో తగ్గింది కదా అనేసి అలా పార్లర్కి అయితే వెళ్ళానండి. ఈ మధ్య జుట్టు అయితే మన మాట అస్సలు వినట్లేదు. హెయిర్ ఫాల్ కూడా చాలా అవుతుంది. మేబీ సీజన్ ఎఫెక్ట్ అనుకుంటా. ఇంకా అందుకనే హెయిర్ అయితే కొంచెం లెంత్ తగ్గించి you cut అయితే కట్ చేయించుకున్నా. తర్వాత మనకి బాగా హెడేక్ ఉంటుంది కాబట్టి హెడ్ మసాజ్ కూడా చేయించుకున్నా. మెయిన్ అయితే వెళ్ళింది దానికే అనమాట. సో ఎలాగో వెళ్ళాను కదా అనేసి కొంచెం లెంత్ తగ్గించి యూ షేప్ అయితే కట్ చేయించుకున్నా. సో హెయిర్ అంతా ఒకే వాల్యూమ్ ఉండేలాగా కట్ చేయించుకున్నా. సో జడ వేసుకున్న సేమ్ ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.